హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈ పాటికి మీ అందరికీ అర్థమై ఉండాలి ఈరోజు మన వీడియో ఏంటి అనేది. వంటగదిలోకి కావలసిన రుబ్బురోళ్ళ దగ్గర నుంచి అలాగే ఐరన్ పాత్రల వరకు ఈరోజు మన వీడియోలో చూద్దామండి. ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసిన పచ్చళ్ళు, పొళ్ళు, అలాగే మట్టి పాత్రలు, ఐరన్ పాత్రలు, రుబ్బురోళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి ఈ షాప్లో. ఈ షాపు ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. చూస్తున్నారు కదా రుబ్బురోళ్ళు ఎంత బాగున్నాయో, అసలు చాలా ముద్దుగా చాలా బాగున్నాయండి. చిన్న సైజు రోళ్ళు దగ్గర నుంచి పెద్ద సైజు రోళ్ళు వరకు చాలా రకాలే ఉన్నాయి వీళ్ళ దగ్గర. రోళ్ళన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. మంచి స్టోన్ తోటి తయారు చేస్తారట. మనం గ్రైండర్లో రుబ్బుకునే రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు స్టోన్ తోటి ఈ రుబ్బు రోళ్ళు అనేవి తయారు చేస్తారటండి. సో వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాల రోళ్ళు ఉన్నాయి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయి కొంచెం క్వాంటిటీ అలా స్టవ్ దగ్గర పెట్టేసుకొని నలగొట్టుకునడానికి కూడా చాలా బాగున్నాయి. అలాగే చక్కగా అసలు ఎంత బాగున్నాయో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చూడండి ఎంత బాగుందో ఈ స్టోను. సో ఇలా దీని మీద కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకొని నూరుకోవడానికి చాలా బాగుంది. అలాగే ఎల్లుల్లిపాయలు చితకొట్టుకోవడానికి చిన్న చిన్న రోళ్ళు అనమాట. అసలు చాలా బాగున్నాయండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. సో అన్ని సైజుల వారీగా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అలాగే తిరగళ్ళు కూడా ఉన్నాయండి. సో మినప్పప్పు, పెసరపప్పు మనం పూర్వకాలం మన అమ్మమ్మలు విసిరేవాళ్ళు. సో అదనమాట ఇది. సో చూడండి తిరగలు ఎంత బాగుందో, చిన్న బుజ్జిగా ఉంది. సో ఎక్కడైనా సరే మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. సో అంత చిన్న సైజులో ఉన్నాయి ఇవి. సో చాలా బాగున్నాయి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. 500 నుంచి స్టార్ట్ అవుతాయట. సో ఈ రోల్ అయితే 800, 1000 రూపీస్, 1500, 2000 అలా సైజుల వారీగా ఉన్నాయండి. సో ఈ తిరగలైతే నాకు చాలా బాగా నచ్చింది. సో అన్ని సైజుల వారీగా అన్నీ ఉన్నాయి. అలాగే చిన్న చిన్నవి అనమాట, ఎల్లుల్లిపాయలు చితకొట్టుకోవడానికి. ఇది జస్ట్ 144 రూపీస్ ఉంది దీని మీద రేటు. సో వీళ్ళ షాపులో అయితే ఆఫర్లు కూడా ఉన్నాయండి. సో చిన్న చిన్నవి అనమాట, అన్నీ కూడా స్టోన్స్తో తయారు చేసినవి. ఇది చూడండి, గంధం నూరుకునేది 249 రూపీస్ ఉంది దీని మీద. సో గంధం చెక్కతోటి మనం గంధం తీసుకోవచ్చు. సో అలా ఇవి కూడా చాలా సైజుల వారీగా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా చిన్న స్టోన్ అండి. ఇది 160 రూపీస్ది 128 రూపీస్కి వస్తుందట. సో దీని మీద అయితే మనకి ఆఫర్ ప్రైస్ కూడా వేసేసి ఉన్నాయి. సో చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇంకా మట్టి పాత్రలకు వస్తే చాలా పెద్ద పాత్రలే ఉన్నాయండి.
సో ఈ పాత్రలు చూడండి, మనకి చేపల పులుసు చేసుకోవడానికి పెద్దగా వెడల్పుగా ఉండే బాండీలు అనమాట. అలాగే ఇలా పెరుగు తోడేసుకోవడానికి, అలాగే మనకి మట్టి పాత్రలో టీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అంటారు కదా, అలా టీ పెట్టుకునే పాత్రలు, కర్రీస్ చేసుకునేవి, అన్నం వండుకునేవి, ఇలా ప్రతిదీ కూడా వీళ్ళ షాప్లో అయితే ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి. అలాగే ఇప్పుడు మనకి సమ్మర్ వస్తుంది కదా, సో మనకి సమ్మర్లో చక్కగా మట్టి పాత్రలో, మట్టి కుండలో నీళ్ళు వేసుకొని తాగమంటారు కదా. సో అలాగా ఈ మట్టి పాత్రలకి ట్యాపులు కూడా పెట్టేసి ఉన్నాయండి. బిందెల సైజులో ఉన్నాయి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. అలాగే ఐరన్ పాత్రలు అండి. ఐరన్ పాత్రలు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. సో కాస్ట్ కూడా మనకి వీటి మీద కూడా ఆఫర్ పెట్టారు. అలాగే వీళ్ళు ఏయూ గ్రౌండ్లో ఒక 1 వీక్ తర్వాత ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేస్తారట. సో అందులో కూడా వీళ్ళ షోరూమ్ అనేది ఉంటుందట. పాత్రలు కూడా చాలా బాగున్నాయండి. వీళ్ళకి డైరెక్ట్గా షోరూమ్ నుంచే వస్తాయట. సో దానివల్ల ఏంటంటే కొంచెం కాస్ట్ కూడా తగ్గుతుందండి అని అన్నారు. మనం బయట కొన్న వాటికంటే కూడా కాస్ట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఇది పోపులు వేసుకునే, పోపు దినుసులు వేసుకునే గరిటె అలాగా ఉంటుంది కదండి. సో అది వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. అసలు చాలా బాగుంది. సో ఇదైతే 500 అలా పడింది. ఇంకా దోశలు వేసుకునే ప్యాన్లు, అలాగే ఓతొప్మా దిబ్బ రొట్టెలు వేసుకునే కళాయిలండి ఇవి. ఇది దగ్గర దగ్గరగా ఒక 800 అలా పడింది. సో అలాగే దోశలు వేసుకోవడానికి, అట్లు వేసుకోవడానికి, అలాగే గుంట పొంగడాలు వేసుకునేవి, ఇలా చాలా రకాల ఐరన్ పాత్రలు అయితే వీళ్ళ షాప్లో ఉన్నాయండి. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇందులో నేను కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు అంతా కూడా ఐరన్ లోపంతో ఉన్నవాళ్ళు ఇలాగ ఐరన్ పాత్రల్లో వంట చేసుకొని తినండి అని చెప్తున్నారు కదా. సో ఇవి ఆల్రెడీ సీజనింగ్ చేసే ఉన్నాయండి. ఇంకా మనం జస్ట్ కొంచెం మామూలుగా వాటర్ పెట్టి కడిగితే సరిపోతుందట. వీళ్ళు ఆల్రెడీ ఆయిల్ అవన్నీ కూడా వీటికి అప్లై చేసేసి ఉంచారు. సో చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న కళాయిల దగ్గర నుంచి పెద్ద కళాయిల వరకు అన్ని సైజులు ఉన్నాయండి వీళ్ళ షాప్లో. సో ఇవైతే చక్కగా మనకి జంతికలు వేసుకోవడానికి కానీ, అలాగే బూరెలు చేసుకోవడానికి ఈ మూకుళ్ళు చాలా బాగున్నాయి. సో ఈ ఐరన్ పాత్రలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అలాగే కాస్ట్ కూడా రీజనబుల్గా ఉందండి. దోశలు వేసుకునే అట్ల పెనమండి ఐరన్ది. ఇది కూడా 750 రూపీస్ ఉంది. దీని మీద వచ్చేసి 850 రూపీస్ ఉంది. మనకి 100 రూపీస్ తగ్గుతుందని చెప్పేశారు. 750 రూపీస్ ఉంది. సో ఇలా అన్ని రకాలు ఉన్నాయండి. చిన్న చిన్న పచ్చడి జాడీలు అనమాట. ఇవైతే ఎంత బాగున్నాయో. సో తక్కువ క్వాంటిటీ పచ్చడి మనం ఇలా పోపు పెట్టేసుకుంటాం కదండి నిల్వ పచ్చళ్ళు, అలాంటివి చక్కగా ఇలాంటి చిన్న చిన్న జాడీల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో పచ్చళ్ళు కూడా పాడవకుండా ఉంటాయి. సో పూర్వకాలం మనం ఇలాంటి జాడీలే వాడేవాళ్ళం, మళ్ళీ ఇవి కొత్తగా వస్తున్నాయి. సో చూసారుగా ఎంత బాగున్నాయో ఈ జాడీలు, నాకైతే చాలా బాగా నచ్చాయండి. చిన్న చిన్నవి పొడవుగా ఉన్న జాడీలు ఉన్నాయి, అలాగే చిన్నవి రౌండ్ షేప్లో ఉన్న ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి మనం మిల్క్ స్టోర్ చేసుకునే గాజు బాటిల్స్ అండి. ఇలా మిల్క్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా.
సో అలాంటప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి. అలాగే చిన్న చిన్నవండి స్టోర్ చేసుకునే బాటిల్స్, గాజు బాటిల్స్ 40 రూపీస్, 50 రూపీస్ అలా ఉన్నాయి. సో అన్నీ కూడా చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇంకా ఈ గాజు బాటిల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే కొంచెం పప్పు గుత్తులు అనమాట, అలాగే కజ్జికాయలు చేసుకునేది, అలాగే గవ్వల చెక్క అన్నీ కూడా మనకి న్యాచురల్గా తయారు చేసినవండి ఇవన్నీ కూడా చెక్కలతోటి. అలాగే చిన్న చిన్న స్పూన్స్ అన్నీ కూడా మనకి తయారు చేసినవే ఎక్కువగా ఉంటాయి. ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసినవే ఉంటాయటండి వీళ్ళ షాప్లో. వీళ్ళ షాపులో గ్రాసరీస్ కూడా చక్కగా మిల్లెట్స్, అన్ని రకాల మిల్లెట్స్ ఉంటాయి. అలాగే చూసారు కదా ఇక్కడ వుడ్డు తోటి తయారు చేసిన గరిటలు, కవ్వం, గరిట, అలాగే చపాతీ ఒత్తుకునే కర్రలు. అలాగే ఇది మనం పూజా మందిరంలో వెలిగిస్తాం కదా, ధూప్ స్టిక్స్ వెలిగిస్తాం కదా, సో ఆ ధూప్ స్టిక్ పెట్టుకునే స్టాండ్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది చాలా రేటు కూడా చాలా బాగుంది, 120 రూపీస్ అట. దీని మీద అయితే 150 రూపీస్ ఉంది. సో ఇది మనకి 120 రూపీస్కి వస్తుంది. సో ఇలా చాలా రకాలు ఉన్నాయండి. సో అన్నీ కూడా మనకి ఒకే షాప్లో దొరుకుతాయి అన్నమాట. సో నేనైతే ఇగోండి ఇవి తీసుకున్నానండి. ఈ రెండు ఐటమ్స్ ఆల్రెడీ సీజనింగ్ చేసే ఉన్నాయి. ఇంక నేను జస్ట్ ఒకసారి కొంచెం నీట్గా వాటర్ పెట్టి క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నారు. సో నేనైతే ఈ రెండు తీసుకున్నానండి. ఒకటి దిబ్బ రొట్టె వేసుకోవచ్చు, అలాగే ఇది దోశలు వేసుకోవడానికి బాగుంది. సో అట్లు వేసుకోవడానికి అయితే ఇంకా బాగుంటుందని అన్నారు. నాకు ఈ రెండు వచ్చేసి 1400 రూపీస్ పడ్డాయండి. సో చాలా బాగున్నాయి, వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో నాకైతే బాగా నచ్చాయండి ఈ ఐరన్ పాత్రలు అయితే. రేటు కూడా నాకు రీజనబుల్గా అనిపించాయి. సో నేనైతే ఈ రెండు ఐటమ్స్ తీసుకున్నాను. అలాగే ఇంకా వీళ్ళ షాపులో చెప్పాలంటే పచ్చళ్ళు ఎన్ని రకాల పచ్చళ్ళు అయితే ఉంటాయో అన్ని రకాల పచ్చళ్ళు అయితే ఉన్నాయండి. సో ఈ పచ్చళ్ళు కూడా ఆర్గానిక్ పద్ధతిలో తీసిన నువ్వుల నూనె అట్టండి. గానుగలో తయారు చేసిన నువ్వుల నూనెతోటి ఈ పచ్చళ్ళైనా ఈ పొళ్ళైనా తయారు చేస్తారట. ఇక్కడైతే అన్ని రకాల పొళ్ళు, అన్ని రకాల పచ్చళ్ళు అయితే ఉన్నాయండి. నాకైతే వీళ్ళు అన్ని టేస్ట్ చూపించారండి. సో అన్నీ కూడా బాగున్నాయి. ప్యూర్ నువ్వుల నూనె, గానుగలో ఆడించిన నువ్వుల నూనెతోటే వీళ్ళు ఇక్కడ పచ్చళ్ళు అనేవి తయారు చేయడం జరుగుతుందంట. సో చాలా బాగున్నాయండి. కారపొళ్ళు, అన్ని రకాల కారపొళ్ళు ఉన్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చాయండి. సో కరివేపాకు పచ్చడి, కరివేపాకు పొడి, అలాగే పప్పుల పొడి, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల పొళ్ళే ఉన్నాయండి వీళ్ళ షాప్లో. మునగాకు పొడి, ధనియాల పొడి, అలాగే కాకరకాయ కారం, ఉసిరికాయ పచ్చడి, అలాగే గోంగూర, కొత్తిమీర పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఆవకాయ, మామిడికాయ, ఇలా రకరకాల పచ్చళ్ళు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. సో ఇందులో నేను కొన్ని అయితే టేస్ట్ చేశాను. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో ఏంటంటే వీళ్ళు మెయిన్గా ఏంటంటే హెల్త్ పర్పస్గా ఈ షాప్ అనేది రన్ చేస్తున్నారటండి. సో నేను ఇక్కడ మూత తీసి కూడా చూపిస్తున్నాను మీకు పచ్చడి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ప్యూర్ నువ్వుల నూనెతో తయారు చేసిన పచ్చళ్ళు కదా, ఇంక వీళ్ళు వేరే నూనె అంటూ వాడరటండి. పచ్చళ్ళు అంటే నువ్వుల నూనెతోనే చేస్తారట. అలాగే టీ పొళ్ళు కూడా మసాలా టీ పొడి, ప్లెయిన్ టీ పొడి, ఇలా టీ పొడిలోనే చాలా రకాలు ఉన్నాయి. సో మసాలా దినుసులన్నీ వేసి తయారు చేస్తారటండి ఈ టీ పొడి అనేది. సో ఇది కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను కొంచెం తీసుకున్నాను, టేస్ట్ కూడా బాగానే ఉంది. అలాగే ఇక్కడ నెయ్యి, ఇంకా నెయ్యి చెప్పొచ్చేది ఏంటంటే ప్యూర్ ఆవు నెయ్యి అటండి ఇది. అలాగే వీళ్ళ దగ్గర దేశీ ఆవు నెయ్యి, అలాగే నాటు ఆవు నెయ్యి కూడా ఉంటుందట. అలాగే గేదె నెయ్యి, స్మెల్ అయితే చాలా బాగుందండి. సో వీళ్ళు స్వయంగా తయారు చేయించేసి ఇలాగా సేలుగు పెడతారట. సో స్మెల్ అయితే చాలా బాగుంది. ఇది అడవి కందిరీగల తేనెటండి. అడవి కందిరీగల నుంచి తీసిన తేనెట. తేనె కూడా చాలా టేస్ట్గా ఉంది. సో టేస్ట్ చేశాను. సో చూసారుగా ఫ్రెండ్స్, ఎన్ని రకాల పచ్చళ్ళు, అలాగే నెయ్యి, పొళ్ళు, ఇలా రకరకాల పికిల్స్ అయితే వీళ్ళ షోరూంలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అసలు ఈ షాపు ఎక్కడ ఏంటి అనేది మీరు ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈ షాప్ వచ్చేసి విశాఖపట్నంలోని ఎంఈపీ కాలనీలో రైతు బజార్ దగ్గర ఉందండి ఈ షాప్ అనేది. నేను వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఈ వీడియో లాస్ట్లో అయితే ఇచ్చాను. ఒకవేళ వైజాగ్ వాసులైనా ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో కనుక చూసినట్లయితే మీకు ఇందులో ఏమైనా ఐటమ్స్ కావాలంటే కనుక వాళ్ళకి ఫోన్ చేసినా కూడా వాళ్ళ అడ్రస్, వాళ్ళ టైమింగ్స్ అన్నీ చెప్తారు. మీరు ఒకసారి విజిట్ చేయండి. రాగి ఇత్తడితో తయారు చేసిన పూజా కిట్ అండి. సో పూజా మందిరంలోకి మనం పూజ చేసుకోవడానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒక కిట్ లాగా తయారు చేశారు. సో ఈ కిట్టు 1800 చెప్పారు. సో దీంట్లో ఉండే వస్తువులు ఏంటో చూద్దాం. ఇలా ఒక స్టాండ్ అనేది ఇస్తారు. అలాగే ఒకటి రాగి బౌల్ లాగా ఉన్నది ఒకటి ఇస్తారు. అలాగే రెండు ఉద్దరేణిలు ఉన్నాయండి ఇందులో. అలాగే ఒక చెంబు, అలాగే చిన్న చిన్నవి మనం హారతి ఇచ్చినప్పుడు, అలాగే ఉద్దరేణి పెట్టుకోవడానికి ప్లేట్స్ ఒకటి, ఇలా రెండు ప్లేట్స్, అలాగే దీపారాధన చేసుకునే దీపారాధన కుంది, ఇలా ఇవన్నీ వచ్చాయండి. సో ఇది కూడా చాలా బాగుంది.
అలాగే ఇవి రావితో తయారు చేసినవి, రాగితో తయారు చేసిన పాత్రలండి ఇవి. ఇలాగా ఇత్తడి గరిట ఒకటి ఇచ్చారు. అలాగే ఇలా 2 ప్లేట్స్ అనేది ఇచ్చారు, మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి కానీ అలాగే ఏమైనా పువ్వులు పెట్టుకోవడానికి కానీ ఇలా 2 ఇత్తడి ప్లేట్లు ఇచ్చారు. సో ఈ కిట్ కూడా చాలా బాగుందండి. ఇది మొత్తం వచ్చేసి 1800 చెప్పారండి ఈ కిట్టు. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. సో నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయని చెప్పేసి నేను తీసుకోలేదు. వీడియో లాస్ట్లో కూడా నేను ఈ షాప్ అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ కూడా పెట్టానండి స్క్రీన్ పైన, చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఎంత బాగుందో ఈ వీడియో. ఈ షాప్ వాళ్ళ ఫోన్ నెంబరు నేను స్క్రీన్ పైన ఇచ్చాను, మీకు నచ్చితే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.